ఇక వివరాలకు వెళ్తే తమ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వైద్య విధానానికి పెద్దపీట వేస్తోందని రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ తెలిపారు. దీనిలో భాగంగానే రాజమండ్రిలోని అల్లు రామలింగయ్య ప్రభుత్వ హోమియో కళాశాల, గుడివాడ హోమియో కళాశాలలో 46 మంది విద్యార్థులు పీజీ సీట్లు కోల్పోకుండా ప్రభుత్వం కృషి చేసిందని ఆయన తెలిపారు. తిలక్ రోడ్లోని తన కార్యాలయంలో గురువారం ఆయన మీడియాతో మాట్లాడారు. 23 పీజీ సీట్లు కోల్పోయామని అల్లు రామలింగయ్య కళాశాల ప్రిన్సిపల్ ఇటీవల తనకు తెలియజేయగానే వెంటనే ఈ విషయాన్ని ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరికి చెప్పారని ఆమె కేంద్రం దృష్టికి తీసుకెళ్లారని వివరించారు. గత పాలకుల నిర్లక్ష్యంతో ఈ సీట్లు కోల్పోయే పరిస్థితి వచ్చిందన్నారు. ఈ నిర్లక్ష్యాన్ని సరిచేస్తామని కేంద్ర ఆయుష్ మంత్రి ప్రతాప్ జాదవ్ వెంటనే రాజమండ్రి, గుడివాడ హోమియో కళాశాలకు సీట్లు కేటాయించారని ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు తెలిపారు. అసలు ఈ ఏడాది పీజీ సీట్లు వస్తాయని ఊహించలేదని రాజమండ్రి కళాశాల ప్రిన్సిపల్ సంతోషం వ్యక్తం చేశారని తెలిపారు. ఒక ఏడాది పీజీ సీట్లు కోల్పోతే మళ్లీ తెచ్చుకోవడం చాలా కష్టమని ఆయన తెలిపారన్నారు.
సిమెంట్లు తీసుకొస్తాం స్టేట్లోకి. పుష్కర్ ఘాట్ని ఆదర్శంగా తీసుకుని ఉండొచ్చు. ఇంకా చాలా ఘాట్లు ఉన్నాయి.
సార్ బ్యాంక్ వాళ్ళు బ్యాంక్
తక్కువలో తక్కువ సంవత్సరం పడుతుంది ఈ బ్యాంకుని సరి చేయడానికి అన్నాడు. అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎలాగైతే నాశనం అయిపోయిందో ఈ బ్యాంక్ కూడా అదే పరిస్థితిలో ఉంది.
ఆర్ఆర్పురం బ్యాంక్ కూడా
మీరు ఆయన నోటం తినాలంటే ఆయనే చెప్తారు. అది అసలు
మరి జాంపేటలో లేవండి, ఆయన పక్కన ఉన్నారు, అందులో నుంచి ఇందులోకి వచ్చారు.
లేవు లేవు.
ఆ బ్యాంకులో లేవా ఇంకో
అంత ఉన్నదండి.
లేవు
మా బ్యాంకులో అయితే ఏం
ఇంకేదంటే
లేవు లేవు.
లేవు.
వాళ్ళు పూర్తిగా ఉన్నారు.
పరిపుష్టిగా ఉందండి మా బ్యాంక్, పరిపుష్టిగా ఉంది, మంచి లాభాల బాటలో నడుస్తుంది.
ఎలక్షన్ అయ్యేటప్పటికి పూర్తి ఉన్నారు. ఇదేమో 5 ఏళ్ళు. అది ఇప్పుడు జాంపేట కోఆపరేటివ్ అయినా ఆర్ఏపురం కోఆపరేటివ్, నేను చైర్మన్గా ఉన్న జాంపేటకి మన జయకుమార్ రూపాయి అందరూ ఆశించే మనుషులు కాదు రాజ్కుమార్. అందువల్ల మీ ధర్మకర్తలుగా ఉండాలి తప్ప ఎవడైతే ఏం చెప్తే మనకేంటి. మన 5 సంవత్సరాల్లో శుభ్రంగా వాడేసుకున్నారండి. కమిషన్లు ప్రతి దాంట్లోనూ కమిషన్లు వాడేసుకున్నారు. ఇక్కడ రెండు ఎంప్లాయీస్ కూడా వాళ్ళకి ఎన్ని ఉంటే అన్ని వాళ్ళు వాడేసుకున్నారు. ఈలోగా బ్యాంకును సర్వనాశనం చేశారు. ఊరికే మీకు చిన్న ఉదాహరణ చెప్తాను. జనరల్ బాడీకి ఒక బుక్ పెడతామండి, అందరికీ పెడతాం. అందులో ఉన్నటువంటి అసెట్స్ అండ్ లైబిలిటీస్ అన్నీ కూడా.
ఉన్నారా?
అంటే పోలేని ఓట్ల కంటే 12.54 స్పందించారని చెప్పేసి ఉన్న వాళ్ళు అడుగుతున్నారు.
నేను అంత మేధావిని కాదు, నాకు అంత నాలెడ్జ్ లేదు. నెగ్గాను 72,000, అదే చూశాను. ఇంత పర్సంటేజ్ క్యాలిక్యులేషన్స్ మేము చూడలే. ఏదైనా ఉంటే సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ ఉంది కదా, తప్పకుండా చర్యలు తీసుకుంటాం. ఇవి అంకీలు అంటున్నారు కదా, దాచితే దాగేవి కాదు కదా. ఈరోజు కాకపోతే రేపైనా బయటపడతాయి, కంగారు పడక్కర్లా. సుప్రీంకోర్టు ఉంది, అలవాటే కదా, వెళ్ళి కోర్టుకి వేసేసుకుంటే అక్కడి నుంచి అన్నీ వస్తాయి.
అంటే ఈ వాదన బలం చేకూరుస్తుంది. పోలేని దానికంటే 12.54% ఎక్కువ ఓట్లు లెక్కించారు ఏపీలోనే ఒరిస్సాలోనే అని చెప్పేసి ఆ ఓట్ ఫర్ డెమోక్రసీ అనే సంస్థ ప్రచారం చేస్తుంది సార్ ఈ మధ్య ఎక్కువగా సోషల్ మీడియాలో. దాని మీద చర్చ జరుగుతుంది.
సంస్థలో ఒకసారి చెక్ చేయండి, జగన్ మనుషులు ఎవరైనా ఉన్నారేమో.
వీటికి సహకార శాఖ అధికారులు డిఎస్డిఆర్
మీ చెక్ ఉందా?
చెక్ మీ దగ్గర ఉందండి సార్.
కానీ డీసీఎం కానీ వాళ్ళ
అది
ఇదా? ఇది చెక్ ఇస్తున్నారో ఒకసారి పట్టుకుందాం.
బాధ్యతలు.
ఇదా పట్టుకున్నా.
రెయిన్ కోట్ ఇస్తారు,
అందుకే ప్రశాంతంగా కూర్చుందాం ఇక్కడ.
రెయిన్ కోట్ ఇస్తారు సార్.
సాయంత్రం 6ంటికి
గోనవరం అండి అది.
పోను.
సీతనారాయణ మండలం అండి. కోరిమలకి రైతు బజార్ అదే రైతు బజార్
గవర్నమెంట్ కమిషనర్ గారికి ఇచ్చారు. ఇలాగ రైతులు వచ్చి అన్న క్యాంటీన్కి ఇవ్వడం అన్నది శుభపరిణామం.
అంటే మా ఊరు జాతర జరిగింది అనుకోండి, బియ్యం ఇస్తాం. కానీ అప్పుడు ఎప్పుడు.
ఎన్డీఏ కూటమి విద్యా వైద్యానికి అధిక ప్రాధాన్యత ఇస్తూ ఉంది. దానికి నిదర్శనమే ఈ యొక్క రాజమండ్రి హోమియో కాలేజ్లో 46 సీట్లు, హోమియో కాలేజ్ రాజమండ్రి అలాగే గుడివాడ రెండు కలిపి 46 పీజీ సీట్లు రాష్ట్రం కోల్పోయే పరిస్థితి నుంచి ఈరోజు మనకు పిల్లలకి దక్కే విధంగా చేసిన ఘనత ఎన్డీఏ కూటమిది. మేము ఇచ్చే ప్రాధాన్యత అది. మీరు గమనించినట్లయితే ఏదో పెద్దలు చెప్పినట్లు మనం మంచి చేయడానికి ఒక అడుగు ముందుకేస్తే దేవుడు కూడా సహకరిస్తాడనడానికి ఇదే నిదర్శనం. ఈ యొక్క అల్లూరు మెడికల్ కాలేజ్, అల్లూరు ఏదైతే హోమియోపతి కాలేజ్ ఉందో
అల్లు రామలింగయ్య.
అల్లు రామలింగయ్య స్థాపించిన సంవత్సరం మీకు తెలుసు, 1969. అక్కడి నుంచి ఎలాగా అభివృద్ధి జరుగుతూ వెళ్ళిందో, ఏ విధంగా దానికి అందరి యొక్క సహకారం అందించారు అన్నది కూడా మీ అందరికీ తెలిసిన అంశమే. 2016లో పీజీ సీట్స్ ఆనాడు మంత్రిగా ఉన్న కామినేని శ్రీను గారు, కేంద్రంలోని ఆనాడు ఉన్న నాయకులు వెంకయ్యనాయుడు గారి సహకారంతో 18 సీట్లు పీజీ సీట్స్ తెచ్చుకోవడం, క్రమేణా ఆ సీట్లను పెంచుకుంటూ వెళ్ళడం జరిగింది. ఈరోజు 23 సీట్లు ఉన్నాయి ఇక్కడ. మనకి ఈ అల్లు రామలింగయ్య హోమియోపతి మెడికల్ కాలేజ్లో 23 పీజీ సీట్స్ క్యాన్సిల్ అయినాయి అని ఆ కాలేజ్ ప్రిన్సిపల్ నన్ను కలవడం జరిగింది. కారణాలు అడిగినప్పుడు National Commission for Homeopathy, central government అనేకమైన కారణాలు గుర్తించి medical assessment and rating board for homeopathy, medical assessment and rating board for homeopathy visit చేసి అనేకమైన లోటుపాట్లని గుర్తించి పీజీ సీట్స్ ఏదైతే 23 ఉన్నాయో క్యాన్సిల్ చేస్తున్నాం అని ఒక డెసిషన్ తీసుకున్నారు. వెంటనే ప్రిన్సిపల్ గారు మమ్మల్ని కలిసినప్పుడు, ఇదేంటి ఇంత చరిత్ర కలిగిన ఈ యొక్క సంస్థలో ఇలాగ ఒక ఇయర్ పీజీ సీట్స్ కోల్పోయామంటే ఏమవుతుంది రిప్యుటేషన్ ఈ సంస్థది, పిల్లల భవిష్యత్తు ఏంటి అని చెప్పి ఆలోచించి పార్లమెంట్ సెషన్స్ జరుగుతూ ఉన్నాయి. గౌరవ ఎంపీ పురంధేశ్వరి గారితో చర్చించి ఇది పరిస్థితి అండి, మనం కేంద్ర మంత్రి గారితో మాట్లాడాలి, ఆయనతో డిస్కస్ చేసి ఈ ఇబ్బంది నుంచి బయటికి మనం తీసుకురావాలి సంస్థని, తక్షణమే మీరు చర్యలు తీసుకోవాలని అంటే ఆవిడ వెంటనే ప్రిన్సిపల్ గారిని ఢిల్లీకి రమ్మనడం, ఢిల్లీకి వెళ్ళడం, వెంటనే ఆవిడ రిప్రజెంటేషన్ ఇచ్చి 18/7/2024 రిప్రజెంటేషన్ ఆవిడ ద్వారా ఇప్పించి నేషనల్ కమిషన్ ఫర్ హోమియోపతి ఆనాడు కేంద్ర మంత్రిగా, ఇప్పుడు కేంద్ర మంత్రిగా ఉన్న ప్రతాప్ జాదవ్ గారిని కల్పించి ఇది సమస్య, మా పిల్లలు అనవసరంగా కోల్పోతారు, వైఎస్ఆర్సీపీ పార్టీ వారి యొక్క తప్పిదాల వలన మా పిల్లలు కోల్పోతారు, ఈ రాష్ట్రంలో కానీ వాళ్ళకి ఆ పీజీ సీట్లు లేదంటే పక్క రాష్ట్రాలకు వెళ్తే వాళ్ళు చదువు రీత్యా లక్షల్లో ఖర్చు పెట్టాలి, అన్యాయం అవుతారు, మాకు మా సీట్లు కావాలని అడిగినప్పుడు ఆయన తక్షణమే దాని మీద మరలా ఒక కమిటీ వేసి కమిటీని రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న ఆయుష్ డిపార్ట్మెంట్ తోటి డిస్కస్ చేసి ఫైండింగ్స్ అన్నీ తీసుకొని ఏం చేస్తే ఈ కోల్పోకుండా ఈ పిల్లలు వారి యొక్క భవిష్యత్తు కోల్పోకుండా మనం చర్యలు తీసుకోగలమని మంత్రి గారు కమిటీ వేసి స్టడీ చేయమంటే రాజమండ్రి కోసం మనం అడిగితే గుడివాడలో కూడా 23 సీట్లు పీజీ సీట్స్ అక్కడ కూడా వారు కోల్పోయే పరిస్థితిలో ఉంటే వారు కూడా డబుల్ బోనన్సా. రాజమండ్రితో పాటు గుడివాడను కూడా స్టడీ చేసి కమిటీ ఫైండింగ్స్ ఇచ్చి రాష్ట్ర ప్రభుత్వం అండర్టేకింగ్ ఇవ్వాలి, మేము చూసిన ఫైండింగ్స్ అన్నీ సరిచేస్తానని అండర్టేకింగ్ ఇమ్మంటే ఆనాడు పురంధేశ్వరి గారు మాట్లాడారు, గౌరవ మంత్రి సత్య గారితో నేను కూడా మాట్లాడి, ఆయుష్ కమిషనర్ గారితో కూడా మాట్లాడి ప్రభుత్వం నుంచి 7/8/2024 అంటే ఆగస్టు 7వ తారీఖున అండర్టేకింగ్ ఇచ్చాం.
మీరు ఏదైతే ఫైండింగ్స్ చూస్తున్నారో, గత ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల మీరు ఏదైతే ఫైండింగ్స్ చూస్తున్నారో వాటన్నిటిని కూడా మేము సరిచేస్తాం, మేము అండర్టేకింగ్ ఇస్తున్నాం, ఇంత కాల వ్యవధిలో మీరు కనిపెట్టిన అన్నీ కూడా సరిచేస్తాం, పిల్లల భవిష్యత్తుని మాత్రం కోల్పోకుండా మీరు రాజమండ్రి, గుడివాడ కలిపి 46 సీట్లు కూడా పీజీ సీట్స్ మాకు మా హక్కు మాకు ఇవ్వాలని అడగడం. 27, 28 నా ఆర్డర్ వచ్చింది. రాజమండ్రికి 23 సీట్లు, అలాగే మన కృషి వలన గుడివాడ హోమియో కాలేజీలో పీజీ 23 సీట్లు, 46 సీట్లు కూడా ఇస్తున్నట్లు కేంద్ర ప్రభుత్వం నుంచి ఒక ఆర్డర్ కాపీ రావడం జరిగింది. ఇవన్నీ మీకు ఎందుకు చెప్తా ఉన్నానంటే, గుడివాడ మాజీ మంత్రి, బూతుల మంత్రి, ఆయనకి అక్కడ కాలేజీలో ఏం జరుగుతుందో పట్టించుకోరు. ఆయనకి అక్కడ క్యాజినోలు ఆడించుకుంటారు. ఖాళీగా ఉంటే రోడ్లు విశాలంగా ఉన్నాయి కాబట్టి కారు వేసుకొని రాజమండ్రికి వస్తాడు, ఇక్కడ మమ్మల్ని తిడతాడు. కానీ అక్కడ పిల్లల భవిష్యత్తు గురించి మాత్రం ఆయన ఏం పట్టించుకోడు. కొడాలి నాని గారు సిగ్గుపడాలి నాని, అందుకే మూలన కూర్చోపెట్టారు గుడివాడ ప్రజలు. 23 సీట్లు కోల్పోతూ ఉంటే పట్టించుకోరు. ఇక్కడ కూడా ఉన్నాడు ఒక వ్యక్తి, మాజీ ఎంపీ భరత్రామ్. 23 సీట్లు ఏం చేస్తున్నాడు అబ్బాయి? ఆ కాలేజ్ దగ్గరలోనే గ్రాండ్ ట్రంక్ రోడ్ అని ఒకటి చేయించాడు, ఈట్ స్ట్రీట్ పెట్టించాడు. వీటి మీద చూపించిన శ్రద్ధ 23 సీట్లు కోల్పోయే పరిస్థితికి ఈ సంస్థ వచ్చినప్పుడు ఏం చేస్తూ ఉన్నారు? మాకు అర్థం అవుతా ఉంది.